విశాఖలో రాఖీ పౌర్ణమి సందర్భంగా విశాఖ కేంద్ర కారాగారంకు హోంమంత్రి అనిత. యువ ఖైదీలకు రాఖీలు కట్టిన హోంమంత్రి అనిత. 30 మంది ఖైదీలకు రాఖీ కట్టిన మంత్రి. గంజాయి రవాణాలో పట్టుబడిన ఖైదీలకు అవగాహన కల్పించిన హోంమంత్రి. యువత మంచి చెడులను తెలుసుకోవాలి. తెలిసి తెలియని వయసులో ఈజీ మనీ కోసం ఆలోచిస్తే జీవితాలు నాశనం అయిపోతాయి. బంగారు భవిష్యత్తులను నాశనం చేసుకోకండి. ఖైదీల జీవితాల్లో మార్పు రావాలి. బతకడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. గంజాయిపై ఉక్కు పాదం మోపుతున్నాం. వచ్చే సంవత్సరం మీరంతా మీ ఇంటి దగ్గర రాఖీ పౌర్ణమి జరుపుకోవాలి అని హోంమంత్రి అనిత అన్నారు. జైళ్ల శాఖ అధికారులకు రాఖీలు కట్టిన హోంమంత్రి అనిత.
మ్యాక్సిమం ఈ ట్రాప్లో పడిపోయారు. చిన్న చిన్న అవసరాల గురించో, ఇంట్లో కుటుంబ పరిస్థితుల గురించో, చెప్పేవాళ్ళు లేకనో. సో కంపల్సరీగా ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు మీరు చేంజ్ అయ్యి వెళ్ళాలి. మళ్ళీ ఇందులోకి రాకూడదు అని బలంగా అనుకుని వెళ్ళాలి. బతకడానికి చాలా దారులు ఉన్నాయి. ప్రాపర్ వేలో ఇంటర్లో చక్కగా ఉద్యోగాలు వస్తాయి కదా, ఎందుకయ్యా చెప్పండి, ఎన్ని రోజులైనా వెళ్ళిపోవచ్చు. మరి నీకు రాఖీ ఎవరు కట్టేవారు? పెదనాన్న పిల్లలు కట్టేవారా? చూసేవాళ్ళని.